అందరికీ నమస్కారం. మన భారతదేశం నుంచి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి పై చదువుల కోసం విదేశాలకు పోతున్నారు. ఎక్కువ మంది అమెరికాకు పోతున్నారు, ఆ తర్వాత కెనడా, జర్మనీ, ఆస్ట్రేలియా అని చోట పోతున్నారు. కానీ అక్కడ పోయిన ప్రాబ్లం వస్తుందంటే, చదువుకునేటప్పుడు యూనివర్సిటీలో ఉంటారు కాబట్టి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. ఉద్యోగాలకు పోతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. అయితే చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు దొరకకుండా బయట పార్ట్ టైం జాబ్ చేసుకుంటుంటారు, ఉద్యోగం వెతుక్కుంటుంటారు. వాళ్ళు ఎక్కువ మంది చనిపోతున్నారు యాక్సిడెంట్ దానికి. ఇప్పుడు రెండు నెలల క్రితం భువనగిరి అమ్మాయి అదేవిధంగా చనిపోయింది, ఫ్యాటల్ డెత్. దానికి మా ఫ్రెండ్స్ అంతా మాట్లాడి ఏడు లక్షల రూపాయలు కలెక్ట్ చేసి ఆ బాడీని ఇంటికి పంపించాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ అమ్మాయి కోమాలో ఉంది. వెన్నెల అమ్మాయి పేరు. జూన్లో జరిగిన యాక్సిడెంట్, చాలా కాస్ట్ అఫేర్ అయిపోయింది, ఇన్సూరెన్స్ లేదు. ఎందుకంటే ఆమె స్టూడెంట్ లైఫ్ అయిపోయింది, ఉద్యోగం చేరలేదు, యాక్సిడెంట్ అయింది. ఈ విధంగా దాదాపు ముఖ్యమైన దేశాలు ఇక్కడి నుంచి చదువుకోవడానికి వెళ్ళి ఆడ ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇన్సూరెన్స్ పథకాలు ఉండవు, ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి సహకారం ఉండదు. నేను లాస్ట్ టైం ఒక అమ్మాయి కోసం ముఖ్యమంత్రికి రాస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి అర్ధ గంట లోపల వాషింగ్టన్కి ఒక లెటర్ పెట్టాడు. ఈ లోపల తానా వాళ్ళు వచ్చారు, అంతా కలిపి సహాయం చేస్తే కానీ ఆ బాడీ ఇక్కడ రాలేదు. ఇప్పుడు ఈ అమ్మాయి హాస్పిటల్లో ఉంది, వీళ్ళు తీసుకురాలేరు. ఆమె ఖర్చు కోసం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేది. అందుకని మేము ఆల్రెడీ ముఖ్యమంత్రికి ఒక ఉత్తరం రాసాం, తర్వాత తానా వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసుకున్నాం, ప్రైమ్ మినిస్టర్ కూడా ఒక ఉత్తరం రాసాం. మేమేమంటామంటే ఈ ప్రైమ్ మినిస్టర్ చొరవ తీసుకొని ఈ ఫారిన్లో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు ఆడ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వస్తే వాళ్ళు రక్షించేందుకు ఒక ఆర్గనైజేషన్ పెట్టాలి, ఒక సెల్ పెట్టాలి. వాళ్ళు they should look after all these things. Prime minister direct చూడమని నేను చెప్పము, కానీ ఒక నిర్మాణ పూరితంగా అధికారపూర్వకంగా ఒక చిన్న సెల్ పెడితే దాని నుంచి వాళ్ళే దాన్ని వర్కౌట్ చేసుకుని కావాల్సిన సహాయం చేస్తారు. గతంలో ఇదే పద్ధతిలో సమస్య వస్తే రాజు వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అప్పుడు గల్ఫ్ కంట్రీలో ప్రాబ్లం వచ్చింది. అప్పుడు నేనే పోయి రిప్రజెంట్ చేశాను. అప్పుడు ఆయన శ్రీధర్ బాబు అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్, శ్రీధర్ బాబుని ఇన్ఛార్జిగా పెట్టి ఆ మినిస్టర్తో పాటు గ్రూప్ను పంపించాడు. ఆ ప్రకారం సాయం చేయగలిగారు. మళ్ళీ ఆ తర్వాత గ్యాప్ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ అదే కోరేది ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ చొరవ తీసుకోవాలి, ముఖ్యమంత్రులు చొరవ తీసుకోవాలి, వీళ్ళని కాపాడడానికి ఉపయోగపడే ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చేసి సహాయం చేయకపోతే కష్టం అవుతుంది. ఇప్పుడు తక్షణం వెన్నెల అనే అమ్మాయి వరంగల్ జిల్లా శేషగన్పురం అమ్మాయి. వాళ్ళు చాలా పేదవాళ్ళు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ గురించి చేయడానికి సహాయం చేయమని చెప్తున్నాం. మీ ద్వారా నేను సహాయం కోరేది ఏంటంటే వీళ్ళకి ఈ చట్టబద్ధ కల్పించాలి. నేను ఎందుకు అంటే విదేశాలకు పోయి డబ్బులు సంపాదించుకుని పంపిస్తున్నారు పిల్లలకి, ఇంటి ఇళ్ళకి పంపిస్తారు. వాళ్ళు ఏడే ఖర్చు పెడతారు కదా, వాళ్ళు అందరికీ వచ్చే డబ్బులు ఏడే ఖర్చు పెడతారు. అంటే మనీ రొటేషన్ పోతుంది. రొటేషన్ పోయినప్పుడు దాన్ని ట్యాక్స్ వేసడం అంతా వస్తాయి. వాళ్ళు డబ్బులు మొరగబెట్టుకోరు కదా, బట్ట కొంటారు, సరే ఇండ్లు కొనుక్కుంటారు, అవి చేస్తారు. కాబట్టి వాళ్ళ వల్ల భారతదేశానికి ఆదాయం తప్ప నష్టం లేదు. కాబట్టి ఇలాంటి వాళ్ళని కాపాడమని చెప్పేసి అని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ అమ్మాయి పేరు వెన్నెల. నేను డీటెయిల్స్ వాట్సాప్లో ఉంది పంపిస్తాను, మీ అందరికి పంపిస్తాను.
కేటీఆర్ గారు సార్, ఈ ఢిల్లీ పర్యటనలో హరీష్ రావు, కేటీఆర్ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి
బాబు అవన్నీ పెడితే ఈ అమ్మాయి పో అంజాయం అయిపోతుందా?
అమ్మాయికి న్యాయం చేయడం
ఓకే ఓకే.
అది పెడితే ఇది పోతుంది.
సార్.
పాప అమ్మాయిని ఊపి
ఇప్పుడు ఏంటి సార్, ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర చీఫ్ మినిస్టర్ మళ్ళీ లెటర్ రాశారు మీరు దీని మీద?
రాశాను రాశాను వాళ్ళు ఇమ్మీడియట్గా యాక్ట్ అవుతున్నారు.
వాళ్ళు ఏమన్నారు అంటే మీరు చేసిన లెటర్ రాసినప్పుడు?
లెటర్ రాశానంటే వాళ్ళు నేను ఫోన్లో మాట్లాడలే, నేను ఆ లెటర్ రాసే పంపిస్తాను. ఇంతకుముందు లెటర్ రాసే స్పందించారు కదా. ఇప్పుడు ఏంటంటే అమెరికా వాళ్ళకు కూడా పంపించాను, వాళ్ళు ఇమీడియట్గా రియాక్ట్ అవుతున్నారు. కొంతమందికి ఆల్రెడీ స్టార్ట్ చేశారు కొంచెం డొనేషన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. I think నాకు ఇప్పుడు వచ్చిన మెసేజ్ని బట్టి ఈ అమ్మాయి సహాయం చేయడానికి కోరుకుని వస్తున్నా. అంటే నేను నేను ఉదయం పంపించా, వాళ్ళకి నైట్ అవుతుంది. అప్పుడే కొంతమంది చూసి పంపిస్తున్నారు, వాళ్ళు సహాయం చేస్తారు. బట్ గవర్నమెంట్ నుంచి ఒక స్ట్రాంగ్ రిప్రజెంటేషన్ లేకపోతే కష్టం అవుతుంది, కాపాడుకోవాలి. అది మాకెందుకు అని అనుకుంటే కుదరదు. మీరే కదా ఇక్కడి నుంచి మనమే పంపిస్తామని డబ్బులు ఖర్చు పెట్టి చదివించి మరి వాళ్ళు అన్యాయం అయిపోతుంటే ఎంత సాధ్యం అవుతుంది? అంటే వాళ్ళు బాగుంటే మళ్ళీ ఆడ డబ్బులు సంపాదించి మన ఇండియాకే పంపిస్తారు కదా వాళ్ళు. మరి ఇండియాకి వచ్చిన డబ్బులు ఇక్కడే ఖర్చు అవుతుంది కదా, మనీ రొటేషన్ అవుతుంది కదా. రొటేషన్లో అనేక ట్యాక్సెస్ రూపంగా భారతదేశానికి ఖజానా నిండుతుంది కదా. కాబట్టి ఈ పద్ధతుల్లో సహాయం చేయమని కోరుతాం.
సార్, కానీ ఇలాంటి ఘటనలు చాలా మందికి అప్పుడప్పుడు జరుగుతూనే ఉన్నాయి కదా. అంటే వాళ్ళు సైతం ఇప్పుడు మీరు ఇక్కడ కలుగ చేసుకున్నారు, మీ దృష్టికి వచ్చింది, కానీ వాళ్ళే నేరుగా ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యేలా కూడా ఏదైనా ఒక సిస్టమ్ అనేది ఉంటే బాగుంటుంది.
అదే ఇప్పుడు వాళ్ళకి ఆ కెపాసిటీ ఉండదు. ఆ విషయం తెలుసుకున్న వెంటనే ఇది గవర్నమెంటే దానికి ఒక ఒక ఆర్గనైజేషన్ పెడితే, సెల్ పెడితే వాళ్ళు చూసుకుంటారు. అది చూసుకోవాలంటే ప్రైమ్ మినిస్టర్ కానీ ముఖ్యమంత్రి కానీ చూసుకోలేరు. దానికి ఒక నిర్మాణపరమైన సెల్ పెట్టేస్తే, ఇందువల్ల వైఎస్ రాజశేఖర రెడ్డి మన విద్యామంత్రి పెట్టాడు కదా, ఆయన చూసుకున్నాడు అంతా, ఆ కంట్రీ కూడా పోయి వచ్చాడు అప్పుడు. ఆ విధంగా సెంటర్లో ఒక మెకానిజం, స్టేట్లో ఒక మెకానిజం పెట్టగలిగితే వీళ్ళని కాపాడుకోవచ్చు, ధైర్యంగా ఉంటుంది. ఇప్పుడు ఫ్యామిలీస్ ఏమవుతున్నాయి, ఆడేమో జరుగుతుంది, ఆ కుటుంబ సభ్యులు వాళ్ళ అమ్మా నాన్నలు బాధపడుతున్నారు, వీళ్ళు పోలేరు, వాళ్ళు చూడలేరు, ఏమో తెలియదు, వాళ్ళు మా చుట్టూ తిరుగుతున్నారు బాధపడతా. ఇక మేము దాన్ని రిప్రజెంట్ చేస్తున్నాం. ఆ ప్రకారం కన్నా గవర్నమెంటే ఒక వ్యవస్థ నిర్మించడం మంచిదని నా ఉద్దేశం.
Okay.
Thank you thank you.